పట్టనే ఎస్సి ఎస్సి మైనారిటీల నియోమైన రాజ్యాస్త్ర సౌజల సమాజ పార్టీనే పార్టీ బౌజన్ ఐక్యత బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాస్త్ర లక్షల బౌజన్ బౌజన్ అంబేద్కర్ రాజ్యాస్త్ర లక్షల సమాజ బౌజన్ ఐక్యత పార్టీ బౌజన్ ఐక్యత రోజో సత్య జిల్లా చెదిరి పట్టణం నడిబెట్టులో ఉన్నటువంటి బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద బౌద్ధ సమాజ్ పార్టీ జిల్లా కార్యదర్శి బీసీల నమనయోగ కమిటీ కోకర్ణి కన్వీనరు యాటగిరి రామచంద్ర ప్రసాద్ గారి అధ్యక్షతన ఈరోజు బాలాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి మూలమాల సమర్పించి జనంగా నివాళులు అర్పించడం అనేది జరిగింది మరి ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఈ దేశానికి రాజ్యాన్ని రా రాజ్యా రాకుండా ఉండితే అదేవిధంగా ఓటు సంపాదించి పెట్టి వండుకొని ఉంటే ఈ రోజు ఈ దేశంలో ఉన్న ప్రజల స్థితిగతులు మరీ ముఖ్యంగా బహుజనుల స్థితిగతులు ఎంతటి దుర్భర పరిస్థితుల్లో ఉండేటివో ఒకసారి ఆలోచించేయాలనుకునే సందర్భంగా మనం చేస్తున్నాం మరీ ముఖ్యంగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బహుజనులు బతుకులు బాగుపడాలంటే రాష్ట్రకి అంటే రాజ్యాధికార సేవ సాధ్యం అని చెప్పి అని ఆయన మాట్లాడడం చెప్పడం జరిగింది ఆ రాజ్యాధికారం అనేది ఈరోజు బహుజనులకు రావాలంటే ఒక బహుజన సమాజ్ పార్టీతోనే సాధ్యం కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం మరి ఈరోజు ఈ ప్రజలను మోసం చేయడంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మోసం చేసిన ఇంకా ఈ దేశంలో ఎవరు లేరేమో అనుకుంటున్నా ఎందుకంటే ఎన్నికలకు ముందు వందల హామీలు ఇచ్చాడు ఆ వందల హామీల్లో ఆరు హామీలు బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ పేరుతో చెప్పి అంటే ఎట్లా వస్తానంటే ఈ ప్రజలు ఇవి లేకపోవడం వల్ల ఈ ఆరు హామీలు లేకపోవడం వల్ల తీవ్ర అన్యాయం గురవుతున్నారు అని చెప్పి వస్తానంటే వంద రోజులు అమలు చేస్తామని చెప్పి రావడం జరిగింది మరి ఈ రోజుకి ఆరు నెలలు ఫైన్ జరుగుతోంది వారు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా పరిపూర్ణంగా అమలు చేసే పరిస్థితి లేదు అది కూడా ఒక హామీ అమలు చేసే పరిస్థితి ఉంది అది ఏదంటే ప్రతి ఇంటికి ఏడాదికి ఒకసారి మూడు ఉచిత గ్యాసులు ఇస్తాము సిలిండర్లు ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది ఎన్నికలకు ముందు ప్రతి ఇంటికి మరి ఈరోజు ఏం చెప్తున్నారు తెలిసిన అర్హులైన వారికి అంటే ఇది మోసం కాదా అదే పోత ఎన్నికలకు ముందే అర్హులైన వారికే ఇస్తాం అని చెప్పి ఓట్కేసుకొని గెలిచింటే ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఈ విధంగా మాట్లాడేది కాదు కదా అంటే ఎన్నికల మీద ఒక మాట ఎన్నికల తర్వాత ఒక మాట మాట్లాడి పబ్బం గడుపుకునే ప్రయత్నము ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేయడం అనేది జరుగుతుంది ఇది నిత్యంగా ప్రజలను పచ్చిగా మోసం చేయడమే ఈరోజు మనం ఆలోచన చేస్తే ఆయన చేసినటువంటి ఈ పౌరపాలనలో ఈ ఆరు నెలలు మనం చూస్తే కేవలం ఒకే ఒక అంశం అదేమంటే అమ్మకు వందనం ఏమైందో కానీ నాన్నకు ఇంధనం పేరుతో తొంభై తొమ్మిది రూపాయలకే ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన చేయడం జరుగుతుంది ఒక ఇంధనం తొంభై తొమ్మిది రూపాయలు తప్ప ఈరోజు కరెంటు ఛార్జీలు ఆయన పెంచినాడని ఆయన చెప్పిన చెప్పి ఈరోజు ఆరు వేల డెబ్బై మూడు కోట్లు పెంచే పరిస్థితి ఇంకా ఆయన మీడియా ముందుగానే లీక్లు ఇస్తుంది వేల ఏడు వందల ఇరవై ఆరు కోట్ల నలభై రెండు లక్షలు అలా పెంచే పరిస్థితి ఉందని అంటే ఎంత ఊహాత్మకంగా ప్రజలను మభ్య పోవడం అనేది ఎంత ఇదిగా పోతుందో ఒకసారి బహుజన ప్రజలందరూ ఆలోచన చంద్రబాబు నాయుడు గారు అడక్కుడుకోకుండా మీడియా ఆయన మీడియా చేస్తున్న పని చూస్తే ఇంకో విధంగా లేదు ఈయనే అన్ని విధాలుగా ఉండాలి ముందుకు లేకపోతే లేదనే విధంగా చేయడం జరుగుతుంది ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిపాలన ఎందుకంటే చూస్తాను ఎన్నికల ముందు హామీలు ఇచ్చారు బీసీలకైతే యాభై ఏళ్ళకే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామే మరి దాని ఊసు గత వెత్తడం లేదు మరి ఏమైంది హామీ మరి అట్లనే ఎన్ని హామీలు అంటే వంద రోజుల్లో అన్ని హామాలు చేస్తామని చెప్పిన వ్యక్తి ఈరోజు ఆరు నెలలు అయిపోయినా మాట్లాడే పరిస్థితి లేదు మళ్ళీ కలుబుల్లి మాటలు అన్నీ హామలు చేస్తాం కానీ వీటిని కూడా చేసే పరిస్థితి లేదు మరి అదేవిధంగా ఇరవై లక్షల ఉద్యోగాలు అంటే ఇప్పుడు రేపు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి దాంట్లో ఎన్నికల ఎన్నికలు గెలిపే ప్రధాన బాధ్యత విధిగా తీసుకునే ఈ ఇండస్ట్రీ పాలసీల పేరుతో ఇందులో వచ్చే ఉద్యోగాలు అన్నిలో చరు ఉద్యోగాలు ఇప్పుడు పాట పాడడం జరుగుతుంది ఎందుకంటే రేపు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి దాంట్లో యువత మనకు తప్పుదారు పట్టిస్తారని ఒక దుర్మార్గమైన ఆలోచన చెప్పడం జరుగుతుంది కానీ ఇచ్చే పరిస్థితి అయితే ఈ ప్రభుత్వానికి లేదు కేవలం అభూతి కల్పనలో మాటలు చెప్పి అనేక హామీలు ఇచ్చి పప్పం గడుపుకునే పరిస్థితి జరుగుతుంది దీనికి ఖచ్చితంగా బహుజనులు ముఖ్య ప్రజలందరూ ముక్తి చెప్పాల్సిన సమయం చెప్పండి అని చెప్పిన కూడా చెప్తున్నాం స్థానిక సమస్యల్లో కూడా ఈసారి ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేస్తే తప్ప బహుజనులు బాగుపడే పరిస్థితి ఉండదని ఈ సందర్భంగా అందరికీ మనం చేసుకుంటూ ఏ భీం ఏ భారత్